నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. అమరావతి మీద, అంటే రాజధాని, ఏపీ రాజధాని మీద నిప్పులు చెరిగే చర్యకి ఈ రోజు ysrcp వాళ్ళు దిగారు. అంటే విష ప్రచారాలు ఎక్కువైపోతున్నాయి, అనవసరంగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అమరావతి మీద ఖర్చు చేస్తున్నారు, వృధా ఖర్చు అంటూ. ఇది నిజంగానే ఇదంతా వృధా ఖర్చే సార్?
2014 ఫిబ్రవరి 20 తారీఖు పార్లమెంటు వేదికగా అప్పటి వరకు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అని చెప్పని రెండు రాష్ట్రాలకు విభజిస్తూ కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం తీసుకున్న సందర్భంగా అప్పటి వరకు ఉమ్మడి రాష్ట్ర రాజధానిగా ఉన్న తెలంగాణకి ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాదు తెలంగాణ భూభాగంలో ఉంది కాబట్టి తెలంగాణకి కేటాయిస్తూ విభజన జరిగి కొత్తగా ఏర్పడుతున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని ఎక్కడో కూడా నిర్ణయించాల. కొత్తగా ఏర్పాటు కాబోయే ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని గురించి విధాన నిర్ణయం తీసుకునే స్వేచ్ఛను కల్పిస్తూ for the sake of recommendation Sivaramakrishnan అని చెప్పని ఒక కమిటీని అపాయింట్ చేశారు. అంతిమ నిర్ణయం ఆ రాష్ట్రంలో ఏర్పాటు కాబోయే ప్రభుత్వం అనేది. 2014లో కొత్తగా ఏర్పాటైన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసిన ప్రభుత్వం అది. ఆ ప్రభుత్వం అసెంబ్లీ వేదికగా నాటి ప్రధాన ప్రతిపక్షం వైసీపీ కూడా కలిపి ఏకగ్రీవంగా చేసిన తీర్మానం ప్రాతిపదికగా అమరావతి అనే రాజధాని ఏర్పాటు జరిగింది. ఇవాళ దక్షిణాదిలో ఆంధ్రప్రదేశ్ తప్పించి మిగిలిన 4 రాష్ట్రాలు ఉన్నాయి. తెలంగాణకి హైదరాబాద్ అనే రాజధాని ఉంది, తమిళనాడుకి చెన్నై అనే రాజధాని ఉంది, కేరళకి తిరువనంతపురం అనే రాజధాని ఉంది, కర్ణాటకకి బెంగళూరు అనే రాజధానులు ఉన్నాయి. ఈ రాజధానులు ఆ రాష్ట్రాల ఆర్థిక వనరులకి కానీ, అంటే ఆ రాష్ట్రానికి రెవెన్యూ సమకూర్చడంలో కానీ, ఆ రాష్ట్ర యువతకి ఉపాధి కల్పనకు కానీ చాలా కీలకం. ఒక సమగ్ర రాజధానులు ఆ రాష్ట్రాలు కలిగి ఉన్నాయి. అటువంటి ఒక సమగ్ర రాజధానిని కలిగి ఉండే హక్కు, అర్హత, స్వేచ్ఛ 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ పౌర సమాజానికి లేదా? ఇవాళ ఆ రాజధాని నిర్మాణం పట్ల ఆక్షేపణ వ్యక్తం చేసే ఏ సోకాల్డ్ మేధావులైనా సరే మరి ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ రాజధానులు కలిగి ఉన్న రాష్ట్రాలకి ఇంత పెద్ద నగరాలు మీకెందుకు? మీరెందుకు ఈ నగరాల విస్తీర్ణానికే కట్టుబడి ఉన్నారు? మీరు రాష్ట్రంలో మిగిలిన ప్రాంతాల అభివృద్ధి పట్ల మీరెందుకు అంకిత భావంతో లేరని చెప్పని ప్రశ్నించరే? ఇంకొక బెంగళూరు లాంటి నగరం కర్ణాటకలో ఎక్కడా అని చెప్పని కర్ణాటక పాలకులు కానీ, ఇంకొక హైదరాబాద్ లాంటి నగరం తెలంగాణలో ఎక్కడా, ఇది ప్రాంతీయ అసమానతలకి కారణం కావటం లేదా అని చెప్పని తెలంగాణ రాష్ట్రాన్ని, ఇంకొక చెన్నై లాంటి నగరం ఎక్కడా? తమిళనాడులో అర్బనైజేషన్ బాగానే ఉంది, మిగిలిన నగరాలు చాలా ఉన్నాయి, పారిశ్రామికీకరణగా అభివృద్ధి చెందిన ప్రాంతాలు ఉన్నాయి, కానీ ఇంకొక చెన్నైతో దీటైన నగరం లేదే. అలాగే కేరళలో కూడా ఇంకొక తిరువనంతపురం లాంటి నగరం కేరళలో ఇంకెక్కడా లేదే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దగ్గరికి వచ్చేటప్పటికి అక్కడ ప్రజల అభీష్టానికి భిన్నంగా కేంద్ర ప్రభుత్వం వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఆ రాష్ట్రాన్ని విభజన చేయటం అనేది, రాజధాని లేని దుస్థితి కల్పించింది కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం అంటే దేశం కల్పించింది. అయినా సరే ఆ రాష్ట్రం, ఆ రాష్ట్ర ప్రజలు మాకు కూడా ఒక సమగ్ర రాజధాని ఉండాలి అని చెప్పని వాళ్ళకు రాజధానికి సంకల్పించుకుంటే, గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ రాజధాని పట్ల విద్వేషపూరిత వ్యవహార శైలి కనపరిచిన పర్యవసానం ఇప్పటికే ఒక స్థాయికి చేరాల్సిన రాజధాని నిర్మాణ పనులు 2019 నాడు ఎక్కడున్నాయో అక్కడ ఆగల ఇంకా శిథిలావస్థకు చేర్చారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఆనాడు 41,000 కోట్ల రూపాయలతో ఎస్టిమేట్ చేస్తే 5 సంవత్సరాలు ఆ పనుల్ని స్తంభింపజేసిన పర్యవసానం ఇవాళ ప్రైస్ ఎస్కలేషన్లో 60,000 కోట్లకు చేరటం జరిగింది. ఇవాళ 60,000 కోట్లు అమరావతిలోనే ఎందుకు ఖర్చు పెట్టాలి అంటున్నారు. ఆ రాష్ట్రానికి రాజధాని అవసరం లేదా? రాజధాని నిర్మాణం కోసం 60,000 కోట్లు ఖర్చు పెట్టే యోగ్యత లేదా? మొన్న హైదరాబాద్లో మెట్రో మూడో ఫేజ్ ఎక్స్టెన్షన్ ప్రపోజల్ వచ్చింది. ఎన్ని వేల కోట్ల ప్రతిపాదన అది? ఒక్క మెట్రో ఎక్స్పాన్షన్కే 15-16 వేల కోట్లు హైదరాబాద్ నగరంలో ఖర్చు పెడతా ఉన్నప్పుడు ఒక నగర నిర్మాణానికి 60,000 కోట్లు ఖర్చు పెట్టితే అది ఏదైనా అంటే ఆకాశం విరిగి భూమి మీద పడినట్ట? గమనించుకోవాల్సిన అంశం ఏంటి అంటే, ప్రాంతీయ అసమానతల గురించి ప్రస్తావిస్తున్న వీళ్ళు, మనం విశాఖపట్నం నగరం ఆర్థిక రాజధానిగా, ఆర్థిక నగరంగా అభివృద్ధి చెందాలి అని చెప్పని, అంటే ముంబై దేశానికి ఎలా అయితే తలమానికంగా ఆర్థిక రాజధానిగా వెలుగొందుతూ ఉందో, తూర్పు తీరంలో అటువంటి వెసులుబాటు ఉన్న ఒకే ఒక్క నగరం విశాఖపట్నం. చాలా వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరం. అటువంటి నగరాన్ని ఒక ఇంటలెక్చువల్ సిటీగా అభివృద్ధి చేయాలి అని చెప్పని, ఒక నాలెడ్జ్ ఓరియంటెడ్ ఎకానమీ అక్కడ సృష్టించాలి అని చెప్పని టీసీఎస్ లాంటి కంపెనీలని అక్కడ గ్రౌండింగ్ చేపిస్తూ ఉన్నారు. అలాగే రీసెంట్గా ఆర్సెలర్ మిట్టల్కి సంబంధించిన 1,40,000 కోట్ల రూపాయల స్టీల్ ప్లాంట్ ఎస్టాబ్లిష్మెంట్ కూడా అనకాపల్లి ప్రాంతంలో, గ్రీన్ నైట్రోజన్ ప్రాజెక్టు 1,00,000 కోట్ల రూపాయలతోటి, అలాగే గూగుల్ క్లౌడ్కి సంబంధించిన పెట్టుబడి కూడా విశాఖపట్నం కేంద్రంగానే ఏర్పాటు చేయబోతా ఉంది. అరే అన్నీ విశాఖపట్నంలోనే ఏర్పాటు చేస్తున్నారని చెప్పని అమరావతి ప్రజలు అనుకోవాలా, లేకపోతే రాయలసీమ ప్రజలు అనుకోవాలా? రాయలసీమని మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా ఫోకస్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ద్వారా విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లో కొప్పర్తి ఇండస్ట్రియల్ నోడ్ని, అలాగే బెంగళూరు హైదరాబాద్ ఇండస్ట్రియల్ నోడ్లో ఓర్వకల్లు ఇండస్ట్రియల్ నోడ్ని ఐడెంటిఫై చేశారు. అక్కడ ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ నిన్నగాక మొన్న మనకి ఓర్వకల్లు ఇండస్ట్రియల్ నోడ్లో 14,000 కోట్ల రూపాయలతోటి సెమీ కండక్టర్ పరిశ్రమ ఏర్పాటు కాబోతున్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మిగిలిన ప్రాంతాల అభివృద్ధిని మొత్తాన్ని విస్మరించేసి ఒక్క అమరావతి మీదే రాష్ట్ర 5 కోట్ల మంది ప్రజల రెక్కల కష్టాన్ని మొత్తాన్ని గుమ్మరిస్తున్నట్టుగా అమరావతి మీద విద్వేషం జిమ్మే ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి విద్వేషకారులు రాష్ట్ర ద్రోహులు. ఇవాళ మనం రౌడీ షీటర్లని, తర్వాత పిక్ పాకెటర్స్ని, రౌడీ షీటర్లని పోలీస్ స్టేషన్లో ఫోటోలు పెట్టుంటాయి. వీళ్ళు జేబు దొంగలు అని చెప్పని బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో ఫోటోలు పెట్టుంటాయి. వీళ్ళు మొబైల్ ఫోన్లు దొంగలు అని చెప్పని షాపుల్లో ఫోటోలు పెట్టుంటాయి. అలాగే ఈ రాష్ట్రానికి ద్రోహం చేస్తున్న వాళ్ళని వీళ్ళు రాష్ట్ర ద్రోహులు అని చెప్పని ప్రకటించి వాళ్ళ ఫోటోలు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా డిస్ప్లే చేయాలి. 5 కోట్ల మంది ప్రజలు విద్యా, వైద్యం, ఉపాధికి శాశ్వతంగా పక్క రాష్ట్రాల మీద ఆధారపడి ఉండాలా? ఇవాళ వాళ్ళు పుట్టి పెరిగిన రాష్ట్రంలోనే విద్యా, వైద్యం, ఉపాధి పొందే హక్కు, స్వేచ్ఛ ఆ రాష్ట్ర ప్రజలకు లేదా? లక్షల మంది విద్యార్థులు గ్రాడ్యుయేట్ అయ్యి ప్రతి సంవత్సరం బయటకు వస్తూ ఉన్నారు. వాళ్ళు శాశ్వతంగా వలసల బాట పట్టాల్సిందేనా? ఇవాళ గమనించుకోవాల్సింది ఏంటి అంటే 2009లో జరిగిన నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణలో ఆంధ్ర ప్రాంతంలో 7 నియోజకవర్గాలు తగ్గి తెలంగాణ ప్రాంతంలో ఆ 7 నియోజకవర్గాలు పెరిగినాయి, ముఖ్యంగా హైదరాబాదు పరిధిలో. అంటే అక్కడ జనాభా తగ్గి ఇక్కడ జనాభా పెరిగారు. ఎందుకు పెరిగారు? ఉపాధి అవకాశాలు అక్కడ లేని పర్యవసానం, ఉపాధి రీత్యా హైదరాబాద్కి వలసలు వచ్చిన పర్యవసానం ఇక్కడ జనాభా పెరిగారు, ఇక్కడ నియోజకవర్గాల సంఖ్య పెరిగింది. అంటే శాశ్వతంగా ఆంధ్ర ప్రాంతం వలసలతో కొనారిల్లాలనే ఇప్పటికే గ్రామాలు వలసలతో కొనారిల్లిపోతూ ఉన్నాయి. కుటుంబాల్లో సీనియర్ సిటిజన్స్ మాత్రమే మిగిలి ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో అక్కడ పెరిగిన, అక్కడ పుట్టిన యువతకి అక్కడే ఉపాధి దక్కించుకునే హక్కు, స్వేచ్ఛ వాళ్ళకు ఉంది. ఆ విధమైన ఫెసిలిటేషన్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. కాబట్టి ఇవాళ దక్షిణాదిలో అభివృద్ధి చెందిన రాష్ట్రాల సరసన, దేశంలో అభివృద్ధి చెందున్న రాష్ట్రాల సరసన 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం కూడా తలెత్తుకొని సగర్వంగా నిలబడగలిగే ఒక ఆత్మస్థైర్యంతో ఆ రాష్ట్ర రాజధాని నిర్మాణం జరిగి తీరాలి. ఆ రాష్ట్ర రాజధాని నిర్మాణం అనేది ఆ రాష్ట్ర బడ్జెట్కి మేము కూడా కంట్రిబ్యూట్ చేసే స్థాయిలో మేము వనరులు అందించగలుగుతాం, సంపద సృష్టిలో మేము కూడా భాగస్వాములు అవుతామని చెప్పని ఒక సమగ్ర రాజధాని నిర్మాణం జరగాలి. ఆ రాష్ట్రానికి కూడా ఒక సమగ్ర రాజధాని కలిగి ఉండటం అనేది ఆ ప్రజలకున్న హక్కు, స్వేచ్ఛ. దాన్ని ఆటంకపరిచే ఏ స్థాయి విమర్శలకు పాల్పడేవి ఏ స్థాయి వ్యక్తులైనా, ఎంత ఇంటలెక్చువల్ అయినా, ఎంతటి వాళ్ళకి నేపథ్యం ఉన్నా సరే వాళ్ళని రాష్ట్ర ద్రోహులుగానే పరిగణించి తీరాలి.
Okay, right. Thank you so much.